అయ్యా, పెద్దలందరికీ ఒక నమస్కారం, పిల్లగండ్లకు డబల్ నమస్కారము.
మరి గట్లెందుకో పిల్లగా?
ఎందుకని అంటే మనం ఏ ఊరు పోయినా గాని, మనం ఏ పల్లె పోయినా గాని, మరి పెద్దలు మరి నిశ్శబ్దంగా మరి కథను ఆలకించింటారు కాబట్టి మరి వాళ్ళకొక్క దండము తక్కువ. పిలగాన్లు వాళ్ళు సిచ్చర పిడుగులు. మరి వాళ్ళు ఒళ్ళు పెట్టే అంటే మరి వానరాస్తాన్ని వికిన్న ఉంటది, మనము కిష్కిందో అక్కిరలేదు. మరి నా తల్లులాలా, మరి నా తండ్రులాలా, మరి ఎవరు పెట్టది? ఆ కథ ప్రారంభం చేద్దాం. మరిగా రామనామ స్మరణలోన రామ ఎవరైతే అంటారో, రామ ఎవరైతే అంటారో యజ్ఞం చేసినంత పుణ్యమట. సాగురన్నాడు త్యాగరాజు. అనరా నోటనకున్న గాని చెవులతోటి విననన్న వినరా. ఏంటిది మరి? పవిత్రమైన రామనామము. మానవునికి మూడు వంగళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు సావళ్ళు. పుట్టినాడు పురుడు నాడు ఒక పండుగ, పెళ్లి నాడు రెండో పండుగనయ్యా, మరి చనిపోయిన నాడు మూడో పండుగ అంటారు. ఓ పెద్దలారా, రాములకు బంటు రాజ్యన దేవుడు, సీతమ్మ దూత చిత్రున్న దేవుడు. అయ్యా, మరి ఒక్కసారి కొండగట్టు అంజన్న కంటే మరి నోరున్నోళ్ళైతే జే అంటారు, మరి చేతులు ఉన్నోళ్ళైతే సప్పట్లు కొడతారు. చేతులు లేనోళ్ళు ఎట్లా సప్పట్లు కొట్టరు, మరి నోరు లేనోళ్ళు ఎట్లా చేయనరు. దబ్బన నోరుండి మరి చేతులుండి మరి ఎవరైతే సప్పట్లు కొట్టరో, మరి ఎవరైతే చేయనరో, మరి అన్నంలో రోగాలన్నీ మరి ఎవరైతే అనరో, ఇక మరి వాళ్ళు ఎవరైతే మరి మీ ఇష్టం. ఇక మరి కొండగట్టు అంజన్నకి, ఓదల మల్లన్నకి, రేణుక ఎల్లమ్మకి, ఎనగొల్ల పెద్దమ్మకి, చాలు కుండముల స్థానాలు రమంజన్న నీకుల్ల పూజ రమంజన్న. ఏ కుండముల స్థానాలు రమంజన్న నీకుల్ల పూజలు రమంజన్న. నడుగుల స్థానాలయ్యో రమంజన్న మండపన పూజలయ్యో రమంజన్న. నడుగుల స్థానాలు రమంజన్న మండపన పూజలు రమంజన్న. ఏ రాములకు బంటూరా రమంజన్న రాజ్యాల దేవుడా రమంజన్న. ఏ రాములకు బంటూరా రమంజన్న రాజ్యాల దేవుడా రమంజన్న. ఏ గుండముల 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 స్థానాలు రమంజన్న నీకుల్ల పూజలు రమంజన్న. జైతల జిల్లాల రమంజన్న మల్యాల మండలముల రమంజన్న. మల్యాల మండలముల రమంజన్న ముద్దపల్లి గ్రామములో రమంజన్న. ముద్దపల్లి గ్రామములో రమంజన్న కోరగొండ గట్టు మీద రమంజన్న. కోరగొండ గట్టు మీద రమంజన్న కొలవాడుతున్నావు రమంజన్న. కొండలు ఏముందయో రమంజన్న కొండది రామయ్య రమంజన్న. ఏ నీలోమ రోమానరా రమంజన్న శ్రీరామ నామముల రమంజన్న. నీలోమ రోమానరా రమంజన్న శ్రీరామ నామముల రమంజన్న. ఏ గుండముల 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 రమంజన్న నీకుల్ల పూజ రమంజన్న. మరి కొండగట్టు అంజన్నాకి మరి ఆడబిడ్డకు సంబంధించింది శ్యామలదేవి ఒగ్గు కథ, మరి కష్టమొగళ్ళ కథ, శ్యామలదేవి ఒగ్గు కథ. అయ్యో రామ రామనే రామ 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 రామనే రామ రామ రామ. ఏ రమ్మనే రామ రామ. ఎండుకొండల పౌడి కొండ రామ రామ. ఏ ఎలవాడురా శంకరుడ రామ రామ. ఏలవాడురా శంకరుడ రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మణ నాయకుడు కమల కట్టు గౌరి మోడలి.
శంకరుని భార్య ఉన్నదో రామో రామ. అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ. అమ్మవారు పర్వత కోడి బ్రహ్మణ నాకుల ఆదిపరాశక్తి లోకమాత భవాని భక్త చింతామణి గౌరమ్మ శాంభవి. అయ్యో శంకర అమ్మ రామ రామ. అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతి మరి పార్వతి పరమేశ్వరుని పెళ్ళాడి మరి పంచన్న గిరళల్లో ఎప్పుడు ఉన్నారో శంకరునంత దాత లేడు, పార్వతంత మాత లేదు.
శ్యామలదేవి.
అది.